హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే అర్జెంటుగా చూడండి ఈ వీడియోని, తప్పనిసరిగా చూడండి. ఈ వీడియోని తమ్ముళ్ళు ఎందుకు పెట్టాను అంటే, ఈ మధ్య యూట్యూబ్ ఆల్గరిథం ఏంటంటే కొంచెం ఏదో చేంజింగ్ చేస్తుంది. చేసిన క్రమంలో ఏమవుతుందంటే మనం మాట్లాడుతుంది తెలుగు వీడియోలే, తెలుగులోనే మాట్లాడుతున్నాము, తెలుగులోనే అంతా అవుతుంది. కానీ అది ఇంగ్లీష్ డబ్బింగ్ వచ్చేస్తుంది మధ్యలో. మీకు ఏంటంటే వినే వాళ్ళకి అది ఇంగ్లీషు డబ్బింగ్ వచ్చేస్తుంది. దానికి ఏం చెయ్యాలి ఎలాగా అనేసి అంటే చాలా నాకు తెలియదండి. కామెంట్లు వస్తున్నాయి, అమ్మ మీ వీడియోలో ఇంగ్లీష్ మాటలు వస్తున్నాయేంటి, మీ వాయిసే మాకు ఇష్టం, మీ మాటలే మాకు ఇష్టం, ఇంగ్లీష్ ఎందుకు పెట్టారు అని కొందరు. అలా ఇదేంటి ఇలాగని చెక్ చేస్తే మేము చూసిన వాళ్ళకైతే మా వీడియో మేము చూసుకుంటే రావడం లేదు. ఎవరికి వస్తుందంటే ఇంక వేరే సెల్తో చూసే వాళ్ళకి వస్తుంది అనమాట. అప్పుడు ఇది ఏంటా అర్థం కాలేదు అసలు నాకు కూడా, ఎవరిని అడగాలి, ఏం చెయ్యాలి ఏంటా అర్థం కాలేదు. అప్పుడు మన విజయనగరంలో ఫ్రెండ్ ఉన్నారు ఉషశ్రీ గారని, ఆవిడకి అడిగాను ఏంటండి ఇలా అంటున్నారు అంటే, సేమ్ ప్రాబ్లం నా వీడియో కూడా అలాగే అవుతుందండి, మధ్యలో ఇంగ్లీష్ వర్డ్స్ వచ్చేస్తున్నాయి, డబ్బింగ్ చేస్తున్నారు. అంటే ఇది తెలుగు వాళ్ళు, తెలుగు మనం మాట్లాడుతున్నాం కదా, తెలుగు వాళ్ళకే కాకుండా ఇంకా ట్రాన్స్లేషన్ ఇంగ్లీష్ వాళ్ళు ఇంకా అన్ని రాష్ట్రాల వాళ్ళు చూడడానికి అనువుగా ఇది డిజైన్ చేస్తున్నట్టున్నారు. దీనికి ఏంటంటే మరి మన తెలుగు వాళ్ళకి ఇది ఇంగ్లీష్ అర్థం కాదు కాబట్టి దీనికి ఏం చేయాలంటే ఒక ఆప్షన్ అయితే ఉందండి ఇందులోని. ఆ ఆప్షన్ మనం ఫాలో అయిపోతే వాళ్ళు అంటే మేము ఫాలో అవ్వడానికి కాదు, ఇప్పుడు మేము తెలుగులోనే మాట్లాడి రెగ్యులర్ వీడియో ఎలా పెడతాం అలాగే పెట్టేస్తాం. మీరు చూస్తున్నప్పుడు ఇంగ్లీష్ వస్తుంది, ఇంగ్లీష్ వర్డ్స్ వచ్చేస్తున్నాయి. ఆ వచ్చినప్పుడు మీకు ఒక పైన ఒక ఆప్షన్ ఉందండి. ఆ ఆప్షన్లోకి వెళ్ళి మీరు తెలుగు ట్రాన్స్లేషన్ మీరు టిక్ చేశారంటే మీకు వీడియో అంతా కూడా తెలుగులోనే వస్తుంది. అది మీకు కొంచెం ఇబ్బంది, మధ్యలో డిస్టర్బెన్సే, కానీ తప్పదు, మరి ఏం చేస్తుంది, మన చేతిలో ఏం లేదు, మన తప్పు కాదు కదా. ఇది యూట్యూబ్లోని జరిగిన చిన్న మార్పు. మరి కొన్ని రోజులకి ఇంకా దీన్ని ఎలా డిజైన్ చేస్తారు, ఎలా మారుస్తారు, ఏం చేస్తారు అనేది ఇంకా పూర్తిగా వివరాలు అయితే తెలియదు. ప్రజెంట్ మీకు డిస్టర్బెన్స్ లేకుండా మీరు కొంచెం వినాలి, తెలుగులోనే వినాలి అనుకుంటే మాత్రం మీరు ఇప్పుడు నేను ఒక ఆప్షన్ దాన్ని ఎలాగ ఆప్షన్లోకి వెళ్ళాలి ఏంటి అనేది మీకు ఇప్పుడైతే నేను చూపిస్తాను. చూపించి దానిలోని పైన మీరు వీడియో వస్తున్నప్పుడు పైన మనకి సెట్టింగ్స్ బటన్ ఉంటుంది కదా, స్పీడ్ చూడడానికి వాటికి వాడతాం. ఆ బటన్లోకి వెళ్తే కిందన మనకి ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్లోకి వెళ్ళగానే మొత్తం తెలుగులోనే వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు ఆ ఆప్షన్ నేను చెప్పింది మీకు అర్థం అవుతుందో లేదో చెప్పలేం కాబట్టి నేను ప్రాక్టికల్గా మీకు ఇప్పుడు నేను వేరే సెల్తో దాన్ని నేను చేసి మీకు చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. అయితే మాత్రం నేను కూడా చూసిన తర్వాత చాలా చాలా టెన్షన్ పడ్డాను, కంగారు పడ్డాను, ఎలాగా ఏంటి అనే దాంట్లోని చిన్న సొల్యూషన్ అయితే దొరికింది. అది ఆ ఆప్షన్ మేము పెట్టడానికి అయితే అవదు, అది మీరు మాత్రమే చేసుకోవాలి. అది మళ్ళీ మీకు అర్థం అవ్వాలి, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, అది మీరే చేసుకోవాలన్నమాట. అందుకు అది మరి యూట్యూబ్ పెట్టిన ఇది గైడెన్స్ కాబట్టి మరి మనం ఏం చేయలేము. ఈ చిన్న మార్పును కొంచెం గమనించి మీరు కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఎలా చేయాలి ఏంటనేది మీకు చూపిస్తాను. అలాగే ఈరోజు హార్వెస్ట్ కూడా ఉండకుండా లేదండి, డైలీ హార్వెస్ట్ ఉంటుంది కదా మనకి చక్కగాను. ఈరోజు మంచిగా హార్వెస్ట్ ఉంది, చక్కగా కూరగాయలు అయితే కోసేసుకుందాం. కూరగాయలు కోసుకున్న తర్వాత హార్వెస్ట్ అయిన తర్వాత మీకు దీని సెట్టింగ్ అయితే మాత్రం ఇప్పుడు వేరే సెల్లో చూపించాలి కదా, నేను అది దీంతో షూట్ చేస్తూ వేరే సెల్లో చూపించాలి కాబట్టి చూపిస్తాను నేను. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫస్ట్ సమాచారం అందించాలి కంగారులో మీరు ఎలా ఉన్నారు అడగడం కూడా మర్చిపోయాను నేనైతే మాత్రం, అందుకు మీరు క్షమించాల్సిందే. ఓకే అండి, బాగుందా? మరి దీనివల్ల మరి బాగుంది అనుకోవాలో లేకపోతే ఇబ్బంది ఉంది అనుకోవాలో నాకు కూడా అర్థం కాలేదు. ఫ్యూచర్లో ఏం జరుగుద్దో చూద్దాము. ప్రస్తుతానికైతే మాత్రం ఈ విధంగా మీరు ఫాలో అయిపోండి. ఒకసారి హార్వెస్ట్ చేసేసుకుందాం, హార్వెస్ట్ చేసుకుని వెళ్దాం. ఓకేనండి, పదండి హార్వెస్ట్కి వెళ్దాం.
ఓకే అండి, హార్వెస్ట్ అంటే కూరగాయలు కోసుకోవడం. చక్కగా కోసుకుందాం కూరగాయలు. ఈరోజు ఏం వస్తే మనకి ఎన్నిసార్లు చూస్తాం వంకాయలు అనుకుంటారు కానీ మరి తప్పదండి. ఎన్ని గార్డెన్లో మనకి ఏ వస్తే వాటిలో మనం హార్వెస్ట్ చేసుకుంటూ కోసుకుంటూ చక్కగా వంట కూరలు చేసుకుంటూ గార్డెనింగ్ వర్క్ చేసుకుంటూ అదే కదా మన ఇది. మన బయట నుంచి ఏం తీసుకోం కదా మరి ఇంకా కూరగాయలు ఏవిను. కాబట్టి ఇప్పుడు వంకాయ హార్వెస్ట్ అండి. ఇది కొమ్మతో పెట్టిన చెట్టు కదా, పెద్ద పెద్ద కాయలు భలే కాస్తుందండి ఇది మాత్రం. ఈ చెట్టుకి నేను చాలా రుణపడి ఉంటాను. నాకు చాలా ఇష్టమైన మొక్క గార్డెన్ మొత్తానికి ఈ వంగ మొక్క. వంగ మొక్కలు చాలా ఉంటాయి, కాకపోతే దీని చరిత్ర మీరు పాత వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది ఇది ఎందుకు అంత ఇష్టపడుతున్నాను, ఎలా ప్రాపగేట్ చేస్తున్నాను, ఎన్ని సంవత్సరాల నుంచి నా దగ్గర ఉందని. అందుకే ఒక ముద్దు పెట్టేస్తుంటాను అనమాట అప్పుడప్పుడును. అంత ఇష్టంగా అంటే పిల్లల్లాగా అసలు అదొక రకమైన మమకారం ఏర్పడిపోద్దండి మొక్కల్లో చేయగా చేయగా. అలాగే ఇక్కడ నల్ల వంకాయలు లాంగ్వి ఉన్నాయి. ఇక్కడ కాండం చూసారా, కాండం కూడా అది పైన తొడిమ కూడా బ్లాక్గానే ఉండి వంకాయ కూడా బ్లాక్గానే ఉంటుంది. ఇది ఒక రకం. ఇందులో గ్రీన్ తొడిమ ఉండి బ్లాక్ వంకాయ కూడా ఉంటుంది, అది కూడా ఒక రకం. ఇలా రకరకాలుగా ఉంటాయి బోల్డ్ అండి బాబు. అసలు వంకాయలు ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంక నెక్స్ట్ నార్లు పోసాను కదా, అప్పుడు ఈ వెరైటీ పండించుకుంటే ఇంక వేరే మనం వేరే నారు పోసాను. అలాగే మనకు అన్ని రకాలు మన దగ్గర ఉన్నా కూడా అన్ని పండించడం మన ప్లేస్ చాలదు కాబట్టి ఒక్కొక్క ట్రిప్ ఒక్కొక్క రెండేసి వెరైటీలు అలా పెట్టుకుంటూ అలాగ వెళ్తుంటాను అనమాట. ఇదిగో చెప్పాను కదండి, ఇది అనమాట. తొడిమ బ్లాక్ ఉంటుంది, వంకాయ కూడా బ్లాక్ ఉంటుంది, చాలా బాగుంటుంది వెరైటీ అయితే మాత్రం. దేశవాళ వెరైటీ చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా ఎక్కువ పోషకాలు కూడా అండి ఇలాంటి వెరైటీస్లోని. అలాగే అక్కడే కాకుండా ఈ లైన్లో కూడా ఇంకొక మొక్క ఉందనమాట. ఎక్కడ కాస్త అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకోవడమే, మరి ఇంకేం చేయలేం. అయితే ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి. ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం చక్కగా వంగ మొక్కలు. ఈ వర్షాలు ఎండలు సమతుల్యత లేదండి వాతావరణం. అసలు ఆ వాతావరణం సమతుల్యత లేకే ఈ క్రాపులు తెగుళ్ళు అన్నీ కూడా ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. మనం నీళ్లు పోద్దామా అంటే ఈ ముసురులాగా ఉండేది 4 రోజులు 10 రోజుల దాకా దగ్గర సఫర్ అయ్యాయి. ఆపేస్తేనేమో అసలు సాయిల్ సరిగ్గా తడే అందనట్టు అనిపిస్తుంది. చూసారు ఈ వంకలు ఎన్ని వచ్చాయి. ఇంకొక చెట్టు కూడా ఉంది, అది కూడా చూసేసిన తర్వాత ఎన్ని వచ్చాయో చూసేద్దాం. అలాగా మనకి కొంచెం ఈ జూన్ జూలై ఆగస్టులో మాత్రం ఈ ఇబ్బందులు అయితే ఉంటాయి. మరి సెప్టెంబర్ నుంచి సెట్ అయిపోద్ది, మళ్ళీ వాతావరణం బాగుంటుంది. పడితే పెద్ద వర్షం లేకపోతే ఎండ చక్కగా హ్యాపీగా, పెద్ద వర్షం పడితే మొక్కలు హ్యాపీగా తడుస్తాయి. ఇప్పుడు సాయిల్ తడ్డాలి, పైన ఆకులు మాత్రం తడిసి 10 రోజుల వర్షాలకి అనిపించింది నాకైతే మాత్రం. ఇప్పుడు చక్కగా ఒకసారి మనం ఏదైనా లిక్విడ్ ఇద్దాం అనుకుంటున్నాను.
రేపిస్తాను అది. ఈ రోజు అయితే మాత్రం ఇదిగోండి వంకాయలు, ఈ చెట్టుకో 4 ఉన్నాయి. ఇది కోసేస్తే మన సెల్ ఆప్షన్స్ ఏమేమి పెట్టాలి ఏంటి అనేది మనం చూపిస్తాను. నేను కిందకి వెళ్ళి చూపిస్తానండి. ఇక్కడ కొంచెం కూర్చొని సెల్ వెలుతురు మీద సెల్ మీకు కనిపించదు, రూమ్లోకి వెళ్ళి చేస్తేనే మాకు నీట్గా కనిపిస్తుంది. సెల్లో వెలుతురు పడిపోయి మీకు అది మళ్ళీ వీడియో తీసి మీకు పెట్టేసరికి సరే కనిపించదు. అందుకు నేను ఇంట్లో హాల్లోకి వెళ్ళి చక్కగా కూర్చొని మీకు అది చూపిస్తాను. ఇప్పుడైతే మాత్రం మంచి హార్వెస్ట్ అయితే మాత్రం చూసేశారు కదా. మరి మా వంకాయలు ఎప్పుడు చూసినవైనా కూడా మరి ఈరోజు కోసుకున్నవి ఇదే అన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది మనకి. ఇన్ని రోజులు ఆకుకూరలు చక్కగా రోజుకో రోజుకో వెరైటీ అలాగే మనం హార్వెస్ట్ చేసేసుకున్నాం. నచ్చిందా మరి ఈ హార్వెస్ట్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వంకాయలు అయితే మాత్రం దగ్గర దగ్గర ఒక కేజీకి అర కేజీకి మధ్యలో వచ్చి ఒక ముప్పావు కేజీ ఉంటాయండి. చక్కగా వచ్చే బెంగ లేకుండా మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. ముద్దకూర, ఫ్రై కర్రీ ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. అలాగే ఇంకా నెక్స్ట్ అయితే మాత్రం మరి మీకు ఇంకెక్కువ నేను డిస్టర్బ్ చేయను, చక్కగా మీకు చూపిస్తాను. అది ఇలాగ దారిలో ఇలా కనిపిస్తుంటాడు పింక్ కనకాంబరం. మరి మీకు దగ్గర మరి ఎవరిదైనా ఉంటే కొంచెం కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టమైన కలర్ ఇది.
I am cleaning it.
ఇదిగోండి మీకు చూస్తున్నప్పుడు ఇలా English వచ్చేసింది అనుకోండి.
Why am I saying it again? Those who did not watch yesterday will not understand what is going on if they watch it today. Those who watched yesterday's video will understand if they watch the video today. But those who watched today's video will not understand.
అప్పుడు మనం ఇలా టచ్ చేస్తే ఒకసారి ఇదిగోండి ఈ బటన్ వస్తుంది కదా, ఈ flower button.
That is why I am saying what you should do for that. I mean, watch our yesterday's video carefully.
దీన్ని నొక్కగానే ఈ ఆప్షన్ వస్తుంది.
I bleached the picture well.
దీనిలోకి వచ్చి ఇలా తెలుగు Telugu అని ఇలా
I spread it.
చీపురుతో స్ప్రెడ్ చేసేసి వదిలేశాను.
కొట్టామంటే చూసారు వచ్చింది తెలుగు.
వర్షం పడుతుందేమో చాలా వెయిట్ చేశాను, పడలేదు. ఎండ కాస్తుందేమో అని చాలా వెయిట్ చేసిన, పౌడర్ ఎత్తే పారేద్దాం అనేసి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ బటన్ ఒకటి మనం నొక్కితే ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీషు, తెలుగు కావాలంటే తెలుగు ఇక మనకు చూపిస్తుంది అనమాట చక్కగాను. ఒకసారి మీరు ఇంగ్లీష్ పదాలు వచ్చేస్తున్నప్పుడు మీకు దీన్ని ఇలాగ టచ్ చేయండి. మీకు ఒకటి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే కొంచెం మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకూడదని. ఇది దీన్ని టచ్ చేయగానే మనకి కింద ఆప్షన్ వస్తుంది అనమాట.
ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే చక్కగా పైపెట్టి కడిగేద్దాం, కడిగేద్దాం పదండి, కడిగేద్దాం.
ఇదిగోండి ఆడియో ట్రాక్,
ఇప్పుడు ఈ రోజు వంటకాల్సిన హార్వెస్ట్లు ఏమేమి ఉన్నా సరే గార్డెన్లో మొత్తం చెక్ చేసుకొని కిందకి వెళ్దాము.
తెలుగు కావాలంటే తెలుగు, ఇంగ్లీష్ కావాలంటే మీరు ఆప్షన్ ఇచ్చేస్తే చక్కగా మనకు ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది.
ఏ హార్వెస్ట్ చేస్తున్నాను, క్లీనింగ్ ఎలా చేసుకున్నాం అనేది చూద్దాం పదండి. చూసారు కదా ఇదంతా నేను.
ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇది అనమాట. ఈ విధంగా అయితే మరి యూట్యూబ్ ఆల్గరిథం అయితే ఈ విధంగా మరి ఎందుకు సెట్ చేస్తుందో ఏంటో తెలియదు. అంటే ఇంగ్లీష్ అంటే అన్ని భాషల వాళ్ళు కూడా చూడాలి, ఇంగ్లీష్ అయితే అందరికీ ఇంకా ఇండియా మొత్తం చూడొచ్చు అనే ఉద్దేశంతో అలా చేసినట్టున్నారు. మీకు అది అర్థం కానప్పుడు ఇక్కడ బటన్ నొక్కగానే ఇక్కడ ఇంగ్లీష్ తెలుగు ఆప్షన్ వస్తుంది. మీరు తెలుగు బటన్ తెలుగు టచ్ చేయగానే మీకు వీడియో అంతా తెలుగులోనే వచ్చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాగ మీకు ఎప్పుడు డౌట్ ఉన్నా ఇంకా అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేయండి. సో ఇలా టచ్ చేయగానే ఈ ఫ్లవర్ బటన్ దీన్ని ఇలాగ సెట్టింగ్ బటన్ నొక్కగానే ఇలాగ వచ్చేస్తుంది కదా ఆడియో ట్రాక్. ఆడియో ట్రాక్ నొక్కితే ఇంగ్లీష్లో ఉంటే తెలుగు, తెలుగు కలిపి మీకు ఏ భాష ఉంటే దానికి అలా టచ్ చేసేయడం అంతేనండి, ఇంకేం లేదు. ఓకేనా? ప్లీజ్ దీన్ని అయితే మాత్రం గమనిస్తారని మనవి చేసుకుంటున్నాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.